రైతుల ప్రయోజనాలే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లు దొనకొండ మండల తహసీల్దార్ రమాదేవి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా దొనకొండలోని రైతు సేవా కేంద్రంలో దొనకొండ మండల రైతులకు యూరియా లభ్యత మరియు వాడకం గురించి అవగాహన కల్పించారు. నానో యూరియా యొక్క ఉపయోగాల గురించి వివరించడం జరిగింది. రైతులు ఎవరు యూరియా అందడం లేదని ఆందోళన చెందడం అవసరం లేదని, రైతు సేవా కేంద్రాలలో యూరియా ఇండెంట్స్ ను పెట్టడం జరిగిందని రైతులకు వివరించారు. ఈ సందర్భంగా దొనకొండ మండల తహసీల్దార్ రమాదేవి మరియు వ్యవసాయ శాఖ అధికారి బాలకృష్ణ నాయక్ మాట్లాడుతూ, ఎవరైనా యూరియా కృత్రిమ కొరత ఉన్నట్లు సృష్టిస్తే చర్యలు తీసుకుంటామని మరియు యూరియా అధిక ధరలకు అమ్మితే మండల వ్యవసాయ అధికారి వారికి ఫిర్యాదు ఇవ్వాల్సిందిగా తెలిపారు. కార్యక్రమంలో రైతు సేవా కేంద్రం సిబ్బంది మరియు రైతులు, ఆయా శాఖల సిబ్బంది ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బాలకృష్ణ నాయక్, దొనకొండ మండల వ్యవసాయాధికారిగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే రైతు సోదరులందరికీ కూడా ఒక విజ్ఞప్తి. ఇప్పుడు ఈ తరచుగా వస్తున్నటువంటి వార్తల్లో వస్తున్నటువంటి విషయం ఏంటంటే యూరియా కొరత గురించి ఒక అవగాహన కోసం రైతులతో మీ ముందుకు రావడం జరిగింది. ఏంటంటే యూరియా లభ్యత అనేది జరుగుతుంది, అందరికీ దొరుకుతుంది. కానీ దొరకట్లేదని చెప్పేసి, స్కేర్సిటీ ఉందని చెప్పేసి అనవసరం కొంతమంది ఈ యొక్క వార్తని ఎక్కువగా క్రియేట్ చేస్తున్నారు. కాబట్టి ఎవరు కూడా దయచేసి నమ్మొద్దు. అందరికీ యూరియా అనేది అందుబాటులో ఉన్నది. దొనకొండ మండలంలో ముఖ్యంగా వేసేటువంటి ఈ పత్తి, మిరప, కంది ఈ పంటలు ఏవైతే ఉన్నాయో ఈ పంటలకు సంబంధించినటువంటి అవసరమైనటువంటి యూరియాని మనం మన మండలంలో ఉన్నటువంటి ఎరువుల దుకాణం వాళ్ళతో మాట్లాడి, అట్లాగే రైతు సేవా కేంద్రాల్లో, ఈ ముఖ్యంగా రైతు సేవా కేంద్రాల్లో కూడా మా యొక్క యూరియా ఇండెంట్ అనేది రైజ్ చేయడం అనేది జరిగింది. కాబట్టి ఎవరు కూడా అపోహ పడేసి ఆ యూరియా అనేది లభ్యత లేదని చెప్పేసి అనుకోవాల్సిన అవసరం లేదు. అందరికీ కావాల్సిన యూరియా కూడా అందించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు మండల తహసీల్దార్ గారు, అట్లాగే మండల వ్యవసాయాధికారి, నేను నా ఆధ్వర్యంలో ఇక్కడ దొనకొండ 1 రైతు సేవా కేంద్రంలో రైతులకు ఈ యొక్క యూరియా మీద ఒక అవగాహన కార్యక్రమం అనేది outreach program, urea outreach program అనే ఒక అవగాహన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి రైతులకి, పాల్గొన్న రైతులకి అందరికి కూడా మేము యూరియా యొక్క అందుబాటు అంటే లభ్యత గురించి, అలాగే యూరియా ఒకవేళ నిజంగానే అందుబాటులో లభ్యత కనుక లేకపోయినట్లయితే తగిన ఆల్టర్నేట్గా తీసుకోవాల్సినటువంటి ఎరువుల గురించి కూడా తహసీల్దార్ గారు మేము అందరికీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి ఆ యూరియా కనుక లభ్యత లేనప్పుడు ఖచ్చితంగా అందరూ కూడా నానో యూరియా అనేది కూడా మనకి మార్కెట్లో అందుబాటులో ఉంది. నానో యూరియా ఒక హాఫ్ లీటర్ బాటిల్ ఈక్వల్ to ఒక 45 kgs bag of యూరియాకి సమానం. కాబట్టి అందరూ కూడా మనకి నానో యూరియాని ఖచ్చితంగా ఒక ఎకరాకి ఒక అర లీటర్ బాటిల్ వాడుకోవచ్చు. అది దాని యొక్క ఖరీదు కూడా 250 రూపాయలుగా ఉన్నది. కాబట్టి అందరూ కూడా గమనించి యూరియా బదులు ఖచ్చితంగా నానో యూరియా వాడుకోవటము, అలాగే మనకి నత్రజని శాతము మనకి ఆ యొక్క యూరియాలోనే కాదు మిగిలిన కాంప్లెక్స్ ఎరువుల్లో కూడా అందుబాటులో ఉంది. అదే 20-20-0-13 అయితేనేమి, 28-28-0 అయితేనేమి, అలాగే 14-5-14 అయితేనేమి, అలాగే ఇతర కాంప్లెక్స్ ఎరువుల్లో కూడా యూరియా యొక్క లభ్యత ఉంది. కాబట్టి దయచేసి రైతులు ఆ యూరియా మీద ఉన్నటువంటి ఈ కృత్రిమ కొరత సృష్టి అనేది ఏదైతే ఉందో దాన్ని అపోహగా భావించి ఎవరు నమ్మవద్దు. అందరూ కూడా యూరియా బదులు ఆల్టర్నేట్గా నానో యూరియా వాడుకోవచ్చు. అట్లాగే కాంప్లెక్స్ ఎరువుల్లో కూడా నత్రజని శాతం ఉంటుంది కాబట్టి నత్రజని కాంప్లెక్స్ ఎరువులు కూడా వాడుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి రైతులందరి యొక్క విషయాలను గమనించి యూరియా మీద ఎటువంటి అపోహ పెట్టుకోవద్దని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.